హాయ్ అండి, బాగున్నారు అందరూ? Welcome back to my channel that Telangana Ammai. Happy Krishnashtami అందరికైతే. ఈరోజు మా బాబుని కృష్ణాష్టమి వేడుక కోసం కృష్ణులాగా రెడీ చేస్తున్నాను. అన్నీ అయితే రెడీ చేసుకున్నాను. చూడాలి ఎలా వస్తుందో ఏంటో, నాకైతే ఏం తెలియదు, జస్ట్ ట్రై చేస్తున్నా ఇప్పుడు. చూసేయండి మీరు కూడా. అప్పట్లో కృష్ణుడు ఎట్లా రెడీ అయ్యాడో ఏమో కానీ ఇప్పుడు కృష్ణుడిలాగా రెడీ చేయడానికి అయితే నేనైతే అష్ట కష్టాలు పడుతున్నా. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగైదు మార్చి చూశాను. పంచలు ఏది సెట్ అవ్వట్లేదు. లాస్ట్కి ఏమంటారు అది, శాల్వా ఉండిద్ది కదా, కొత్తది ఉంది, అది సెట్ అయిద్దేమో అని చూసా. ఓకే, బాగా అనిపించింది, అదే కట్టేసి కంటిన్యూ చేస్తున్నా. పిల్లల్ని రెడీ చేయడం అంటే మామూలు విషయం కాదు, అదొక టాస్క్ అండి బాబు. టాస్క్ అయినా చేయాల్సిందే కదా, తప్పదు కదా తల్లులకి. ఇంకా వాళ్ళు చేసే అల్లరి, రెడీ చేసేటప్పుడు వాళ్ళని బుదగరియడం, కూర్చోబెట్టి రెడీ చేయడం, అమ్మో అసలు తల ప్రాణం తోకకొచ్చిద్ది. మావాడు ఆ కమ్మలు కావాలంటాడు, అది కావాలంటాడు, అన్నీ పెట్టేశాక ఇక కొద్దిసేపటికి చిరాకు వచ్చిద్ది, మొత్తం తీసే అని ఏడుస్తాడు. ఆ టైపు వీడు ఎక్కడ తీసే అంటాడేమో అని భయానికి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసాను. పారాణి కూడా పెట్టేశాను. పారాణి పెట్టాక చూపిస్తా చూడండి. చాలా బాగా అనిపించింది నాకైతే కృష్ణుడి గెటప్లో మా కన్నయ్య. ఎంత హ్యాపీగా ఉందంటే ఈరోజు అంత హ్యాపీగా ఉంది మాకైతే. చూసారా, లాస్ట్లో లుక్ చూపిస్తాను. ఆ చెవు కమ్మలు వద్దని ఏడుస్తున్నాడు, స్టార్ట్ చేసేసాడు. ఇంకా గెటప్ అంతా ఎక్కడ తీసేస్తాడో అని భయమేసింది. ఇంకా వాళ్ళ డాడీ వచ్చి మెల్లగా బుద్గరిచ్చేసి పెట్టేశాడు. అప్పుడు స్మైల్ ఇస్తున్నాడు చూడండి. మొత్తం రెడీ అయ్యాక ఇదైతే ఎలా ఉందో కామెంట్ చేయండి. మా చిన్ని కృష్ణుడు, మా చిన్ని కృష్ణుడు అయితే ఫ్లూట్ రివర్స్లో పట్టుకున్నాడు. అప్పుడు నేను కరెక్ట్ చేసి ఇచ్చేసాను. పిల్లలు ఎంత అల్లరి చేస్తే అంత ముద్దుగా ఉంటారు కదా, అందులో ఇట్లాంటి గెటప్స్లో ఉన్నప్పుడు అయితే ఇంకా ముద్దు ముద్దుగా అనిపిస్తారు. నా దిష్టే తగిలేలా ఉంది ఈరోజు అయితే మా పిల్లలిద్దరికీ. మా పాపని షార్ట్ అండ్ స్వీట్గా అట్లా రెడీ చేశాను. నాకు ఇంక మా బాబు ఇంత రెడీ చేసిన దానికంటే పాపను చూస్తేనే ఎక్కువ హ్యాపీగా అనిపించింది, ఎందుకో తెలియదు మరి. అచ్చం శ్రీకృష్ణుని చూసినట్టే అనిపించింది పాపను చూస్తే అయితే నాకు. చూడండి మా పాప బాబు. ఆమెకి రెడీ చేయడానికి టైం లేకుండా ఉండే, అందుకే అట్లా సింపుల్గా రెడీ చేసేసాను. టెంపుల్కి వెళ్దామని చెప్పి రెడీ అయ్యాము. టెంపుల్కి వెళ్ళేసి దర్శనం చేసుకొని శ్రీకృష్ణ భగవానికి దండం పెట్టేసుకొని ఇంటికి వచ్చేద్దామని అనుకున్నాము. చూడండి టెంపుల్కి అయితే వెళ్తాము. ఇంకా రెడీ చేశాను కదా, వెళ్తున్నాం టెంపుల్కి.
అయితే టెంపుల్ లోపల అందరికీ ఒక విషయం చెప్పాలి. మనం అంటే మన పిల్లలకి కృష్ణుడు వేషం వేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంటాం కదా. అదే హస్బెండ్ కృష్ణులాగా తయారైతే మాత్రం అస్సలు ఊరుకోరు. నేనే కాదు ఎవరైనా అంతే. ఎందుకు అలాగా కామెంట్ చేయండి. టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. కన్నయ్యని చూడండి ఎంత బాగున్నాడో, చాలా బాగున్నారు కదా కన్నయ్యలైతే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చూసారా పిల్లలిద్దరిని? మేమైతే దర్శనం చేసుకున్నాము. కొద్దిసేపు కూర్చొని పారాయణం చేసాము అక్కడ. అయిపోయాక అయితే ఇంటికి బయలుదేరాము. టెంపుల్లో ఈరోజు ప్రోగ్రామ్స్ ఏం లేవు, బట్ కృష్ణాష్టమి రోజే రెడీ చేయాలని చేశాను నేను. టెంపుల్లో అయితే రేపు ఉన్నాయండి ప్రోగ్రామ్స్. వీలైతే రేపు కూడా వీడియో తీసి ఇట్లనే షార్ట్ అండ్ స్వీట్గా పెడతాను. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసారా మా పాప అయితే నాకు ఎంత నచ్చిందంటే ఈరోజు అంత బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. కృష్ణాష్టమి రోజు రెడీ చేస్తేనే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈరోజే చేశాను. రేపు చూడాలి, ఇంకా చేస్తానో చేయను అయితే నాకైతే లేదు. Bye bye.